అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ video లో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. 6వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దాల మధ్య కాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి శృతిస్తూ రచించిన శ్లోకాలతో 12 భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథంలోని మొదటి 7 భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన 276 శివక్షేత్రాలను పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు శృతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని శివాలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ video లో మనం 203 తేవారం వైపు శైవ క్షేత్రాలలో 187వ శివక్షేత్రమైన kerala రాష్ట్రంలోని త్రిశూరు జిల్లాలో kodungalluru ప్రాంతంలో గల ఉదయమంగళం మహదేవాలయాన్ని చూస్తాము. అప్పర్ నాయనార్ యొక్క శ్లోకాలలో 2వ తిరుమురైలోని 39వ పతికములో 7వ పాటలోను మరియు సుందరమూర్తి నాయనార్ యొక్క శ్లోకాలలో 6వ తిరుమురైలో 71వ పతికములో 7వ పాటలోను ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలముగా గుర్తింపు పొందినది. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చేరరాజుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. ప్రాచీన కాలములో అత్యంత విశాలమైన ఈ ఆలయము అన్యమత దాడుల వలన ధ్వంసమై ప్రస్తుతం ప్రధాన మందిరం మాత్రమే మిగిలి ఉన్నది. kerala సాంప్రదాయ వాస్తు నిర్మాణ శైలిలో ఈ ఆలయము కలదు. ఈ ఆలయానికి అత్యంత సమీపములో సుమారు 200 మీటర్ల దూరములో 79వ అభిమాన క్షేత్రమైన శ్రీ కులశేఖరపురం శ్రీ కృష్ణస్వామి ఆలయము కలదు. ఈ ఆలయంలోని మహాశివుడు గర్భగుడిలో మహదేవుడుగా పిలువబడుతూ లింగ రూపంలో కలరు.
ఈ ఆలయం ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఎర్నాకుళం నుంచి గురువాయూరు మీదుగా ముంబైకి వెళ్లే జాతీయ రహదారిలో సుమారు 38 కిలోమీటర్ల దూరంలో రహదారికి అత్యంత సమీపంలో ఈ ఆలయం కలదు. ఎర్నాకుళం నుంచి త్రిశూరు నుంచి ఈ కొడంగల్లు ప్రాంతానికి మంచి బస్ సౌకర్యం కలదు. ప్రఖ్యాతిగాంచిన కొడంగల్లు భగవతి అమ్మవారి ఆలయం నుంచి ఈ ఆలయం సుమారు 7 కిలోమీటర్ల దూరంలో కలదు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన కొడంగల్లులోని ఉదయమంగళం మహదేవాలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.